హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మీరు ఎలా ఉన్నారు ఏంటనేది నాకు కామెంట్ చేయండి. వీడియో చేయడానికి అయితే చాలా చాలా వస్తాయి. సో ఈ రోజు వచ్చేసి ఒక మంచి టాపిక్ తో మీకు అనమాట. మనం మాట్లాడుకోవడానికి ముందు నేను ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకున్నాను. మొన్న మొన్న నేను ఇంట్లో ఎంతమంది లేడీస్ ఖాళీగా ఉంటున్నారనే వీడియో చేశాను కదండి. సో దానికైతే వీడియోలో కన్నా అదే కామెంట్ లో కన్నా నాకైతే ద్వారా మాత్రం మస్తు రెస్పాన్స్ అయితే వచ్చిందండి. సో ఇంట్లో ఖాళీగా ఉండే ఆడవాళ్ళు ఆ ఒక్క వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో దానికోసం నేనైతే మీకు చెప్తాను. అన్నట్టు నా ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి, నేను ఎంత గోల్డ్ వేసుకున్నా ఏం వేసుకున్నా సరే నాకు అప్పుడప్పుడు ఇలాంటి హ్యాంగింగ్స్ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. బాగున్నాయా? నేను నెమలు తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంత కాదండి, సింపుల్ కాస్ట్ ఎనభై రూపాయలే అయింది. చాలా చాలా నిజంగా చాలా బాగుందండి. చాలా ఈజీగా క్యారీ చేస్తున్నాను. సో అప్పుడప్పుడు చిన్న చిన్న సరదాలు, ఇలా చిన్న చిన్న వస్తువులు మనకు భలే సరదా అనిపిస్తుంటది కదా. ఇకపోతే విషయంలోకి వస్తాను, షేర్ చేస్తాను అనమాట. ఈ వీడియోకి మనకు ఒక యూట్యూబర్ కామెంట్ చేశారు. ఏమని చేశారంటే ఎవరని కూడా చెప్తాను. సో నైస్ అంటున్నారు. తర్వాత తన లింక్ అనమాట ప్రొవైడ్ చేస్తారు, లక్ష్మి ఛానల్ అనమాట. లక్ష్మి గారు so much thank you so much అండి. ఆ, మా వీడియో చూసి కామెంట్ చేసి కింద మీ లింక్ కూడా ఇచ్చారు. బట్ ఏంటంటే నేను ఒకటే చెప్తాను, మీరు నా ఇన్స్టా ఇన్స్టా ఉంది, ఇన్స్టాకి డిఎం చేయండి. ఎవరి ఛానల్ అయినా సరే, చిన్న ఛానల్ అయినా పెద్ద ఛానల్ అయినా ఏ ఛానల్ అయినా నేను కానీ ప్రమోట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఇన్స్టాలో డిఎం చేస్తే నేను అక్కడ పోయి మీరు మెసేజ్ చేయండి. తెలిసి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. లేడీస్ ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏం చేస్తే బాగుంటుంది అనే విషయం నేను చెప్తాను. ఎందుకంటే ఈ టాపిక్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. నాకు చాలా మంది అడుగుతున్నారు, అక్క మేము ఇంట్లో ఉంటాము, మీరు జాబ్ చేస్తున్నారు కదా, సో మీరైతే కామెంట్ చేయమంటే చేయరు కానీ మెసేజ్లు అయితే మాత్రం దర్జాగా చేస్తారు కదండి. సో ఓకే, ఎనీవే ఎవరికైనా హెల్ప్ కావాలనుకున్నప్పుడు మనం చేయగలిగితే చేసే స్థితిలో ఉంటే చేయొచ్చు, లేదంటే తగ సలహా అయినా ఇవ్వాలనేది నా ఉద్దేశం. నేనైతే ఒకటే చెప్తాను, బాగా ఈ రోజుల్లో పాపులర్ అవుతుంది ఏంటంటే beautician. Beautician first super super business అండి నాకు తెలిసి. ఎందుకంటే వర్కింగ్ చేసే వాళ్ళు ఉంటారు, ఇంట్లో కొంతమంది ఖాళీగా ఉంటారు కదా, వాళ్ళు కూడాను ఆ పార్టీలు కానీ లేదా వాళ్ళ తగిన మీటింగ్స్ అని ఉంటాయి కదా లేడీస్ కి, మనకి కిట్టి పార్టీలు అని చాలా చాలా లేడీస్ క్లబ్స్ అని. సో వాటికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ ఇప్పుడు అన్ని అకేషన్స్ ఉన్న సీజన్ లో కానీ ప్రతి దానికి కూడా బ్యూటిషియన్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి బ్యూటిషియన్ అయితే చూస్ చేసుకోండి, చూస్ చేసుకున్న వాళ్ళైతే. సో ఇంకొక విషయం ఏంటంటే దీంట్లోనే ఐబ్రోస్, ఫేషియల్, హెయిర్ కట్స్ ఇవి కానివచ్చు. ఇప్పుడు అన్ని బ్రైడల్ మేకప్స్ నడుస్తున్నాయి కాబట్టి మీరు చక్కగా ప్రతి ఫంక్షన్ కూడాను కాంటాక్ట్లు పెట్టేసుకొని చక్కగా వెళ్ళి మీరు మేకప్స్ చేసి రావచ్చు. హెయిర్ స్టైల్ కి అయితే చాలా చాలా క్రేజ్ ఉందండి. సారీ ప్రీ ప్రీ ప్లేటింగ్ కూడా చాలా మస్తు మస్తుగా ఉన్నాయి. అసలు డిమాండ్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. ఇవి నేర్చుకోండి. సో రెండో రెండొక విషయం ఏంటి అంటే, అంతేకాదండి, ఇందులోని బయటికి వెళ్ళి చేసేవాళ్ళు బయటికి వెళ్ళి చేయొచ్చు. లేదు మేము ఇంట్లోనే చేస్తాం అనుకున్న వాళ్ళు చక్కగా ఇంట్లోనే మీరు ఆ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో చేసుకున్న వాళ్ళు చక్కగా బయట బోర్డు పెట్టుకోండి. హెయిర్ కట్స్, ఐబ్రోస్, ఫేషియల్ దర్జాగా చేసేస్తూ ఉండండి. ఏం పర్వాలేదు, చాలా మస్తుగా మనీ వస్తుంది. మేము ఇంట్లో ఖాళీగా ఉన్నాం అనే సమస్య ఉండదు. వీటికైతే మస్ట్ గా స్ట్రీట్ సైడ్ ఉన్న హౌసెస్, అంటే మెయిన్ రోడ్ దగ్గర ఉన్న హౌసెస్ ని తీసుకో చూస్ చేసుకుంటేనే మీరు బెటర్ ఆ విషయంలో మాత్రం. ఒకటి అయిపోయింది. రెండోది వచ్చేసి చాలా మంది బాగా చదువుకొని ఉంటారు. అలాంటి వాళ్ళు ఆన్లైన్ క్లాసెస్ చెప్పుకోవచ్చు, బ్యూటిషియన్ వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు. ఈ బాగా ఇంగ్లీష్ వచ్చినా, హిందీ వచ్చినా, లేదా తమిళం, కన్నడ, మరి ఇటు ఎనీ ఏదైనా సరే, ఏ భాష అయినా సరే మీ ఇష్టం. సో ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసుకోవచ్చు. నేర్చుకునే వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. సో మీరు దాని మీద కూడా ఇంట్రెస్ట్ చూపించి చక్కగా మీరు హ్యాపీగా ఆన్లైన్ లోన సబ్జెక్ట్ అనేది తెలియని వాళ్ళకి చెప్పొచ్చు. అది చాలా మంది ఇంట్రెస్ట్, ఎందుకంటే బయటకు వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, టైం చాలని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ రెండు విధాలుగా మీరు అలా చేసుకోవచ్చు. ఇంకోటి మూడోది అందరికీ తెలిసిన విషయమేనండి, కానీ దీంట్లోన కష్టము ఉంటది, సుఖము ఉంటది, ఫలితం కూడా అంతే ఉంటది. అది ఏంటి తెలుసా? మిషన్ మిషన్ వర్క్ చేయడం, నైటీలు కుట్టడం కానీ, సారీ ఫాల్స్ కుట్టడం కానీ, జిగ్ జాగ్స్ చేయడం కానీ, బ్లౌజెస్ కుట్టడం కానీ, ఏదైనా సరే వర్క్ కూడా కొంచెం కష్టంగానే ఉంటది. అంతేకాదు మనకి అమౌంట్ కూడా అంతే ఉంటది. ఇప్పుడు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్స్ ఉన్నాయి బ్లౌజెస్. సారీ బ్లౌజ్ ఒక్కొక్క దగ్గర ఎనిమిది వందలు, సారీ బ్లౌజ్ రెండు నార్మల్ గా కుట్టేసి ఇవ్వాలంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు తీసుకుంటున్నారు. సో అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫోన్లు అంటే మెసేజ్ అంటే నేను చెప్పలేను కాబట్టి సో ఒక వీడియోనే చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు చూసుకుంటారు, తెలియని వాళ్ళకి ఇంకెవరికైనా ఐడియా కావాలంటే తీసుకుంటారు. సో అందుకని వీడియో చేస్తున్నాను, ఇంకోలా అయితే అనుకోవద్దు. సో మిషన్ విషయంలో కూడాను చక్కగా మనకి అమౌంట్ అయితే వస్తుంది. ఏమీ లేదు మేము బ్లౌజెస్ కుట్టలేము అనుకున్న వాళ్ళు కూడాను సారీ జిగ్జాగ్ ఫాల్స్ ఇవి పెట్టుకున్న బ్రహ్మాండంగా మీకు అమౌంట్ అయితే వస్తుంది. సో అదే కా అదే కాదండి, నెక్స్ట్ ఇంకా బ్లౌజెస్ వీటి వల్ల కూడా నైటీకి స్టిచ్చింగ్ చేయడం, డ్రెస్ కి స్టిచ్చింగ్ చేయడం, వీటి వల్ల కూడా వస్తుంది అనమాట అమౌంట్. సో అలా కూడా ఒకసారి ట్రై చేయండి. బయట అయితే రేట్స్ తోని ఒకసారి కంపేర్ చేసుకొని మీరు వాటికి ఎంత బాగా ఫినిషింగ్ ఇస్తారో అంత మనకి అమౌంట్ అయితే రీచ్ అయ్యింది. సో ఫ్రెండ్స్ అదొక విషయం. అంతేకాదు ఇంకా ఇంట్లోనే బక్క బక్క మంచి మంచి పల్లెటూరులో పల్లెటూరులో అయినా లేకపోతే మంచి స్ట్రీట్స్ లో అయినా కాలనీలోన వాటిలోన తక్కువ అని నేను చెప్తాను. ఎందుకంటే మేమున్న సైడ్ కాలనీలో అయితే ఆ ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్కలా ఉంటది కాబట్టి అంతగా బిజినెస్ వర్కౌట్ అవుతుంది. కొన్ని స్ట్రీట్స్ అంటే మాత్రం చక్కగా వర్కౌట్ అయ్యింది. So night business, sari business ఇలాంటివి అయితే చేయండి. నేనైతే ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాను. సో ఏంటి అనేది ముందు ముందు చెప్తాను. కావాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ నాకు కామెంట్ చేయండి. మెసేజ్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మెసేజ్ చాలా ఎక్కువ. సో నేనేం ఏం చేస్తాను ఏంటి అనేది మరొక మంచి వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ఇదండి విషయం. మీరు చక్కగా టైలరింగ్ అయినా, బ్యూటిషియన్ అయినా, ఆన్లైన్ క్లాసెస్ వీటిలో ఏవైనా చక్కగా కండక్ట్ చేసుకోవచ్చు. ఇంటి దగ్గర కూడా ఈ మధ్య చాలా మంది పికిల్స్ చేస్తున్నారు. ఒకసారి అది కూడా ట్రై చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మీరు చేసిన చికెన్ పికిల్ లేకపోతే వెజ్ పికిల్, కాలీఫ్లవర్ పికిల్స్ చాలా మంది చేయడం నేనైతే చూసాను. నేను ఇంట్లో చేస్తుంటా, తింటూ ఉంటాను. సో అలా పికిల్స్ పెట్టడం కానీ ఇలాంటి చిన్న చిన్న బిజినెస్ ఏవైనా లేడీస్ చిన్న దాంతో స్టార్ట్ చేయొచ్చండి. అలా స్టార్ట్ చేయడం వల్ల మీకు చాలా చాలా వరకు వర్కౌట్ అవుతుంది. ప్రయత్నం అనేది చేయాలి ఫస్ట్. అది ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా అనే విషయం తర్వాత, ప్రయత్నం చేస్తే అసలు అది ఏమవుతుందని మనకు ఒక ఐడియా వస్తుంది. సో ఇదండి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. చాలా చాలా మంది చూస్తున్నారండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, అన్సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు. సో మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా ప్రమోట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా నాకు ఇన్స్టాలోన మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం మంచి వీడియోలో కలుస్తాను. Thank you, bye.